హాయ్ అండి, welcome back to my channel M L R Kutty. ఈరోజు వీడియోలో ఒక నైన్ ఇయర్స్ పాపకి ఫ్రాక్ కటింగ్ చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. నేను దీనికోసం అరవై పాయింట్లు కాటన్ లైనింగ్ తీసుకున్నాను. దాన్ని నాలుగు మడతలుగా వేసుకొని చివర ఎడ్జెస్ స్ట్రైట్గా ఉండేలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత బాడీ పొడవు తీసుకోవాలి. బాడీ పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్. నైన్ ఇంచెస్ని అలాగే పెట్టుకోండి. ఆల్రెడీ మనం ఖర్చుల కోసం తీ కింద మార్క్ చేసుకున్నాం కాబట్టి పైన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం డ్రా లైన్ డ్రా చేసుకొని అలానే స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకోండి. ఆ తర్వాత షోల్డరు షోల్డర్ వచ్చేసి నాలుగున్నర తీసుకున్నాను. నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను. పాప కొంచెం సన్నగానే ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది. మీడియం వెయిట్ ఉన్నా కానీ ఈ సైజ్ ఈ కొలతలు అనేవి సరిపోతాయి మనకి. మొత్తం నాలుగున్నర, నాలుగున్నరలో రెండించుల నెక్, రిమైనింగ్ రెండున్నర షోల్డర్ పెట్టాను. ఇప్పుడు చంక్ వచ్చేసి నాలుగున్నర పెడుతున్నాను. నాలుగున్నర అయితే కరెక్ట్గా వస్తుంది, లూజు అలా ఏముండదు, ఎగ్జాక్ట్గా వస్తుంది. కొంచెం లావు అనిపిస్తే మనం ఎక్స్ట్రా తీసుకోవచ్చు, పావు తక్కువ ఐదు అలా. ఆ తర్వాత నేను ఇప్పుడు నడుము చుట్టుకొలత ఉంటుంది కదా నడుము, ఆ నడుము చుట్టుకొలత వచ్చేసి మొత్తం ఇరవై మూడున్నర ఉంది. దాన్ని నాలుగు భాగాలు వేసుకున్నాం కాబట్టి లైనింగు సేమ్ టేప్ కూడా అలాగే నాలుగు భాగాలుగా తీసుకొని నాలుగు భాగాలు తీసుకుంటే నాకు పావు తక్కువ ఆరు అలా వచ్చింది. ఒక వన్ పాయింట్ తక్కువ ఆరు. దాన్ని నేను ఆరు ఇంచులు అలాగే పెట్టుకొని ఒక వన్ ఇంచు టక్స్ల కోసం, ఒక టూ ఇంచెస్ ఖర్చుల కోసం తీసుకున్న ఖర్చు కోసం. అలాగే ఇప్పుడు చంక కింద భాగం చెస్ట్ ఉంటుంది కదా, ఆ చెస్ట్ పార్ట్ ట్వంటీ ఫైవ్ వచ్చింది రౌండ్ అప్ చుట్టుకొలత. దాన్ని కూడా నాలుగు భాగాలుగా తీసుకోవాలి. నేను టేప్తో చూపిస్తున్నాను చూడండి ఎలా తీసుకోవాలో. ఫస్ట్ అలా టూ ఫోల్డ్లు, ఆ సెకండ్ ఫోల్డ్ ఎంతవరకు వచ్చిందో అక్కడికి ఇంకో ఫోల్డ్ చేయాలి. అప్పుడు ఆ వచ్చిన కొలతని ఇప్పుడు ఆరున్నర వచ్చింది నాకు, ఆరున్నరకి కొంచెం తక్కువ వచ్చింది. దాన్ని అలాగే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇప్పుడు మనం నడుము దగ్గర ఎంతైతే ఖర్చు తీసుకున్నామో టూ ఇంచెస్ సేమ్ అలాగే టూ ఇంచెస్ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి మనం. అలా స్ట్రైట్ లైను మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక భాగం తీసుకోవాలి. చంక వచ్చేసి మనకి నైన్ ఇయర్స్ పాప కాబట్టి వన్ ఇంచు చాలు. అదే కొంచెం ఎం సైజ్
సైజు అలా అయితే ఒకటి బావు, ఎల్ ఎక్స్ఎల్ అయితే ఒకటిన్నర తీసుకోవాలి. ఇది చిన్నపిల్లలకే కాబట్టి ఒక థర్టీన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ దాకా కూడా ఇదే సైజ్ తీసుకోవచ్చు. అలా రౌండ్గా డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ నెక్ కొలత తీసుకుందాం. నేను ఖర్చు దగ్గర నుంచి తీసుకుంటున్నాను. నెక్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. మళ్ళీ ఎక్కువ పెడితే ఫైవ్ అలా పెడితే కిందకు వచ్చేస్తుంది. విత్ ఖర్చుతో ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. చూడండి నేను ఎలా మార్క్ చేస్తున్నానో సేమ్ అలానే ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, కిందకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని రెండున్నర తీసుకోవాలి. అలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. స్కేల్తో నీట్గా డ్రా చేస్తున్నాను చూడండి. సేమ్ అలానే ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని ఇప్పుడు మనకు నచ్చిన షేప్ డ్రా చేసుకోవచ్చు. నేనైతే స్టార్ నెక్ డ్రా చేస్తున్నాను. దానికోసం పైకి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకొని సైడ్కి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకున్నాను. ఇంకా అలా మార్క్ని అలా డ్రా చేసుకోవడమే స్టార్ షేప్లో. ఇప్పుడైతే కట్ చేసుకుంటాను చూడండి. అలా డ్రా చేసుకున్న దాన్ని ఆ డ్రా చేసుకున్న దగ్గరే నీట్గా కట్ చేసేసుకోండి. అంతే ఈజీ, సింపుల్. ఈ వీడియో నచ్చిందనుకో ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కట్ చేసుకున్నాం కదా, దాన్ని మనం ఎక్కడైతే కుట్లు వేయడానికి మార్క్ చేసుకున్నామో అక్కడ చిన్న టాకా పెట్టేసుకోండి, గుర్తుగా ఉంటుంది. ఇలా ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కట్ చేసాం కదా, దీన్ని నడుము దగ్గర మనం టక్స్లు వేస్తాం కదా, ఆ టక్స్ల కోసం ఆ మార్క్ చేసుకున్న దగ్గర ఫోల్డ్ చేసుకొని టక్స్ పాయింట్ తీసుకోవాలి. పైకి వచ్చేసి మూడు పావు మూడున్నర సరిపోద్ది. మూడున్నర మార్క్ చేసుకున్న తర్వాత మనం మనం ముందు తీసుకున్నాం కదా వన్ ఇంచు ఎక్స్ట్రా, ఆ ఎక్స్ట్రాని ఒక అటువైపు హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచు డ్రా చేసుకోవాలి. అక్కడికి టక్స్లు వస్తాయి. ఇప్పుడు దాన్ని ఆ టక్సులు సెకండ్ పాయింట్ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. హాఫ్ ఇంచు పైకి తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు డ్రా చేయండి. అలా డ్రా చేసిన తర్వాత అది కట్ చేయాలి. అది కట్ చేయడం వల్ల మనకి కింద కుట్లేస్తాం కదా నడుము దగ్గర, అది కిందకు జారకుండా స్ట్రైట్గా వస్తుంది. ఇది బ్లౌజెస్కి కూడా ఈ టిప్పు ఫాలో అవ్వండి, నీట్గా వస్తుంది. అలా మళ్ళీ ఒక టాకా వేసుకోండి గుర్తుగా. మనం తర్వాత ఇప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ తీద్దాము, నెక్ కట్ చేద్దాము. మీరు మళ్ళీ ఒకేసారి కట్ చేస్తే రెండు ఒకటే నెక్ వస్తుంది. అలా కాకుండా ఏ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్ చేసుకొని నెక్ ఫ్రంట్ పార్టు ఫ్రంట్కి, బ్యాక్ పార్ట్ బ్యాక్కి, పార్ట్ బ్యాక్కి తీసేసుకొని నెక్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేద్దాము. సేమ్ మనం ఏదైతే డ్రా చేసుకున్నామో లైను, ఆ లైన్ మీద ఎగ్జాక్ట్ కట్ చేసుకోండి. ఇంకా అటు ఇటు పోదు, నీట్గా ఉంటుంది.
కట్ చేసాం కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి front part, back part. Back part నేను పాట్ టైప్ పెట్టాలనుకుంటున్నాను, చిన్న వాటర్ డ్రాప్ లాగా. ఆల్రెడీ మనం ఫ్రంట్ పార్ట్ గీసేటప్పుడు మార్క్ పడింది కదా, నేను అదే లైన్ మీద డ్రా చేస్తున్నాను. సేమ్ స్ట్రైట్గా లైన్ గీసుకొని నేను పాట్ షేప్ అని చెప్పాను కదా, దానికి ఫస్ట్ పైన నెక్ త్రీ ఇంచెస్ లేదా టూ అండ్ హాఫ్ పెట్టేసుకొని దాన్ని బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఆ మార్క్ చేసుకున్న దానికి రౌండ్ షేప్ ఇవ్వండి. నెక్ రౌండ్ షేప్ ఇచ్చేసిన తర్వాత మా పార్ట్కి ఆ పార్ట్ షేప్కి మనం డ్రా చేసుకోవాలి. కిందకి ఆ రౌండ్ షేప్ ఇచ్చాం కదా, దాని నుంచి ఒక వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ కిందకి డ్రా చేసుకోండి. అప్పుడు నీ ఆ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇటువైపుకి టూ అండ్ హాఫ్ సేమ్ కిందకి. ఇప్పుడు నెక్ లెంత్ పొడవు వచ్చేసి నేను మూడు తీసుకున్నాను. సేమ్ ఇటు కూడా రెండున్నర తీసుకోవాలి. ఆ నాలుగిటిని ఇప్పుడు ఒక బాక్స్ లాగా చేసేసుకోండి. బాక్స్ లాగా చేస్తే ఆ బాక్స్లో మనం ఏ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ డ్రా చేసుకోవచ్చు. నేనైతే వాటర్ డ్రాప్ షేప్ అని చెప్పాను కదా, సేమ్ అలానే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సేమ్ అలాగే జస్ట్ అలా డ్రా చేసుకోవడమే. ఈజీనే, చాలా ఈజీ. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఎవరికైనా. అలా మార్ మనం మార్క్ చేసుకున్న దగ్గరే నీట్గా కట్ చేసుకోవాలి. అంతే ఈజీ అండి, చాలా ఈజీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా సింపుల్. ఏదైనా నేర్చుకోవాలంటే మనం ఈజీగా నేర్చుకోవచ్చు. ప్లస్ ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఎవరికైనా. చూడండి, ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ సేమ్ ఇందాక టక్సులు ఫ్రంట్ పార్ట్ టక్సులు పెట్టాం కదా, సేమ్ ఇప్పుడు బ్యాక్ కూడా అలాగే త్రీ ఇంచెస్ తీసుకొని అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టుకోవడమే, వన్ ఇంచ్ అయిపోయిద్ది. ఆల్రెడీ మనం ఇందాక ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ చూపించాం కదా, సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే మనం బ్యాక్ సైడ్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడు చంక భాగాన్ని కొలుచుకోవాలి. ఆ చంక భాగాన్ని కొలిస్తే కానీ, అలా చంక భాగాన్ని కొలిస్తే మీకు ఎగ్జాక్ట్గా మీకు అతుకు అవన్నీ పడకుండా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ మొత్తము రౌండప్ కొలవాలి. అలా రౌండప్ ఎంత వస్తుందో దానికి వన్ ఇంచ్ తగ్గించి మన హ్యాండ్స్ అనేది కొలుచుకొని తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కోసం క్లాత్ని నాలుగు ఫోల్డ్ ఫోర్ ఫోల్డ్స్ వేసుకోవాలి. ఫోర్ ఓపెన్ వైపు మనకు ఆపోజిట్ ఉండాలి, క్లోజ్ వైపు మన వైపు ఉండాలి. అలా ఫోర్ ఫోల్డ్ వేసుకొని మనకెంత ఇప్పుడు ఇందాక ఎయిట్ అండ్ హాఫ్ అలా వచ్చింది కదా, వన్ ఇంచ్ తగ్గించుకొని సెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోండి. మీకు ఇంకా అతుకులు ఏమి పడవు. పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ విత్ ఖర్చుతో సహా త్రీ ఇంచెస్ పెడుతున్నా. షార్ట్ హ్యాండ్స్ అయితే బాగుంటుందని.
సేమ్ టూ సైడ్స్ అలాగే త్రీ ఇంచెస్ మార్క్ చేసుకొని స్కేల్తో డ్రా చేసుకోవడమే. నేను వీడియోలో చూపిస్తున్నట్టే ఎగ్జాక్ట్గా ఈజీగా అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇన్కేస్ అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వీడియో తీసి పెడతాను. అలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి షోల్డర్ దగ్గరికి. తర్వాత చంక డౌన్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకోవాలి. రెండు ఇంచులు తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఇందాక మనం ఖర్చు కోసం టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, అదే ఖర్చు లోపలికి టూ ఇంచెస్ తీసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనం two and one and half ఇంచుకి mark చేసుకున్నాం కదా, ఆ లైన్ని ఈ ఖర్చు లైన్ని డ్రా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ రౌండ్ షేప్లో కట్ చేసుకోవడం అంతే. ఇంకా అంతే ఈజీ అండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ తీసుకుందాం. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆ పాపది ఫోర్ ఇంచెస్ ఉంది. మొత్తం రౌండ్ అప్ అయితే ఎయిట్ వస్తుంది. అక్కడి నుంచి ఆ ఫోర్ ఇంచెస్ తీసుకున్న తర్వాత టూ ఇంచెస్ ఖర్చు ఉంది కదా, దాన్ని కూడా మార్క్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టే ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవడమే. జస్ట్ అక్కడికి వచ్చేసరికి కొంచెం కరువు షేప్ తిప్పాలి, అంతే. ఈజీ, చాలా ఈజీ అండి. ఒకటికి రెండు సార్లు చూడండి వీడియో, అప్పుడే అర్థమవుతుంది నీట్గా. ఒకవేళ అర్థం కాకపోతే అలా చూడండి. సేమ్ ఇంకా అలా టాకాలు పెట్టేసుకోవడమే మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ. ఇప్పుడు జస్ట్ లైట్గా నేను గుంట కొడతాను. గుంట తీస్తే మనకి చంక దగ్గర అనేది ముడతలు రాకుండా ఉంటుంది. సేమ్ ఫ్రంట్ పార్ట్కి కూడా తీసుకోవాలి. నేను ఇందాక చూపించలేదు, లాస్ట్లో చూపిస్తాను ఫ్రంట్ పార్ట్కి కూడా గుంట ఎక్కడ తీస్తాను అనేది. అలా ఒక చిన్న టాకా పెట్టేసుకోండి. అప్పుడు మీకు గుంట తీసిన వైపు తీయని వైపు అర్థమవుద్ది. రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాయి చూడండి. అంతే ఈజీ, చాలా ఈజీ. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్కి కూడా గుంట తీస్తాను చూడండి. ఇందాక చూపించలేదు నేను. సేమ్ అక్కడ ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు లోపలికి కట్ చేసుకోవడమే, మొత్తం కట్ చేయకూడదు మనం. జస్ట్ ఆ మిడిల్ పార్ట్, ఆ కరువు తిరిగిన వైపు అక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అంతే. అలా తీయడం వల్ల చంకలు అనేది ముడతలు రాకుండా నీట్గా వస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయినాయి. ఒక టూ అండ్ హాఫ్ పాలిస్టరు నేను బాటమ్ పార్ట్ కోసం తీసు తీసుకున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసుకొని చూడండి, నేను ఎలా చూపిస్తున్నా అలా కట్ చేసుకోవడమే ఈజీ. ఆ హ్యాండ్స్ మాత్రం పట్టు వాడా నేను, పట్టు క్లాత్ తోటి అంచు వచ్చేలా చూసుకున్నాను. ఆ డిజైను రెండిటికి ఒకేలా వచ్చేలా చూసి కట్ చేసుకున్నా అంతే. చాలా ఈజీ అండి ఫ్రాక్ కుట్టడం కానీ కట్ చేయడం కానీ. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో ఒకే వీడియో అంటే మళ్ళీ బోరు కొట్టి చూడరనేసి.
టైము కూడా కొంచెం ఎక్కువ అయితే కొంతమంది చూడడానికి ఇంట్రెస్ట్ చూపరు. అందుకనేసి నేను సపరేట్ సపరేట్గా పెడదాం అనుకున్నాను. ఇది ఒక వీడియో, స్టిచ్చింగ్ వీడియో ఒకలాగా. అలా కట్ చేసుకోవడమే చాలా ఈజీ. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అంతే అండి, చాలా ఈజీ ఫ్రాక్ కుట్టడం, బిగినర్స్కి కూడా అర్థమవుతుంది. ఇలా ఇన్కేస్ అర్థం కాకపోతే చిన్న కామెంట్ చేయండి, అర్థం కాలేదు సిస్టర్ అని చెప్పేసి నేను మళ్ళీ ఇంకోలా అర్థమయ్యేలా చెప్తాను, ఇంకొంచెం నిదానంగా. సేమ్ అంతే, మెయిన్ క్లాత్ ఎక్కువ కూడా క్లాత్ వేస్ట్ చెయ్యను నేను, జస్ట్ కొంచెం ఎంత నీడ్ ఉందో అంతే ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవడమే. ఇంకా అలా ఫ్రంట్ బ్యాక్ మొత్తం కట్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా చంక దగ్గర కట్ చేస్తే అయిపోతుంది. ఇంక అంతేనండి, చాలా ఈజీ కటింగు. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. అయిపోయింది. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ మొత్తం వచ్చేసాయి. మనం టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా పాలిస్టరు, అది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు మొత్తం చూపిస్తాను ఒకేసారి. Thank you for watching.